స్తోత్రం దేవనామహిం కలగ పిల్లరా ఈరోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ వచ్చాయమో పదిహేడు వచ్చిందో చదువుకుందాం సామెతలు పదిహేను ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై ఏడు ఏముందండి వాక్యం బేదలకిచ్చువానికి లేమి కలగదు కన్నులను మూసుకుని వానికి బహుశాపములు కలుగును బేదలకిచ్చువానికి లేమి కలగదు అంటారు హీ దట్ గివ్ అన్ టు ద పూర్ షల్ నాట్ ల్యాక్ అంటే వెనకబడిపోవటం కానీ కొదువుగా ఉండటం కానీ ఏమి ఉండదు అనమాట లేకంటే కొద్దు అంట కొ ఉండదంట కాబట్టి ఉదయ కలసంలో దేవుని యొక్క వాక్యం చదివిస్తుంది బేదలకిచ్చువానికి ఎటువంటి కొదువా ఉండదు అని చెప్పేసి అంటే మరి దేవుని యొక్క వాక్యం చూస్తే పిల్లల యేష గ్రంథము మరి ఒకటో అధ్యాయము పదిహేను వచ్చే చూస్తే వాక్యం రాయపడుతుంది మీరు మీ చేతులు చాపినప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులు కప్పుకొందను మీరు బహుగా ప్రార్థన చేసి నేను వినను మీ చేతులు రక్తంతో విన్నాను ఎందుకంటే మనం దేవుని సన్నిధికి ఇవ్వకుండా దేవునికి ఇవ్వకుండా మన ఇష్టాను చేస్తే మరి ఈ రీతిగా చేస్తా అని దేవుడు మనతో మాట్లాడుతున్న స్తోత్ర మరి ద్వితీయోపదేశకాండం దేశ అధ్యాయం పదవ అధ్యాయం చూస్తే వాక్రయబడుతుంది నీవు నిత్యంగా వానికి ఇవ్వగలను వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు ఇందువలన నీ దేవుడని ఎవరు నీ కార్యములన్నిట్లను నీవు చేయ ప్రయత్నాలంటే నిన్ను ఆశీర్దించను చూడండి ఒక కండిషన్ పెట్టాడు దేవుడు ఇక్కడ ఎవరి కండిషన్ పెట్టాడు అని చూసినట్లయితే మరి విడుదల సంవత్సరం ఏడవ సంవత్సరం సమీప అయినప్పుడు నీ మనసులో పుట్టకున్నట్లు భేదవాడని నీ సహోదరుని కటాక్షం చూపక భేదవాడని నీ సహోదరి ఎలా కటాక్షం చూపక నీవు వానికి ఏమి వేయకపోయిన ఎడలా వాడక నిన్ను గూర్చి హోవాకు మరపెట్టును అది నీకు పాపంగును మన దగ్గర ఉండి కూడా దేవునికి ఇవ్వకపోతే పాపం అది గుర్తుపెట్టుకోవాలి ఈరోజు ఉదయ కాలశ్లు మన దగ్గర కలిగి కూడా ఎదురు వాళ్ళకి సహాయం చెయ్యిపోతే అది పాపం అని చెప్పి వాక్యం అలా చేస్తే ఏమంటుంది నేను నిశ్చయంగా ఖచ్చితంగా వానికి ఇవ్వాలి దేవుడు మాట ఇది నువ్వు ఖచ్చిత నిశ్చయంగా వానికి ఇవ్వాలను వానికి ఇచ్చినందున మనసులో విచారపడకూడదు ఇందువల్ల నీ దేవుడు నీ హోవ నీ ఇట్లా చేస్తే ఎవరికి నీ సహోదరి భేదవాడికి నువ్వు సహాయం చేస్తే దేవుడు నీకేంటి బెనిఫిట్ నీకు ఎలా వస్తుంది నువ్వు అనుకోవచ్చు ఒకవేళ వాడికిస్తే మళ్ళీ ఇవ్వలేడేమో రుణం తీర్చుకోలేడేమో లేకపోతే మళ్ళీ తిరిగి చెల్లించడేమో నా డబ్బులు వేస్ట్ అయిపోతావేమో నేను చేసే సహాయం వేస్ట్ అయిపోతామో అనుకోవచ్చు వాడికి ప్రతిగా దేవుడు నీకు సహాయం చేయబోతున్నాడు దేవుని స్తోత్రం గల్ ఏమన్నా తెలుసా పిల్లరా నీవు నిశ్చయంగా వానికి ఈ వానికి ఇచ్చినందుకు మనసులో విచారపడకూడదు మనసులో అబ్బాయికి ఇచ్చాను రా అబ్బాయి మళ్ళీ రాదురాని పొరపాటు కూడా ఇచ్చిన తర్వాత మళ్ళీ ఎప్పుడు కూడా బాధపడకూడదు అందువల్ల ఇందువలన నీ దేవుడని నీ నీ కాయములు నీవు చేయ ప్రయత్నం నిన్ను ఆశీర్వదించమని చెప్పేసి నీ వాక్యం రాయబడుతుంది స్తోత్రం కలుగాక కాబట్టి పిల్లరా మరి నిజంగా దేవుని యొక్క వాక్యం మన పట్ల నెరవేరుతూ ఉంది మరొక మాట చూసినట్లయితే నూట పన్నెండవ వాక్యర్త ఐదు నుంచి తొమ్మిదవ దృష్టి వాక్యం చేయబడుతుంది తెలుసా దయాళ్ళను అప్పించు భాగ్యవంతులు న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును దయాళ్ళు అప్పించువారు భాగ్యవంతులు న్యాయ విమర్శలో వారు గెలుచును అటు వారు ఎప్పుడూ కదిలింపబడరు నీతిమంతులు నిత్యము జ్ఞాపకం ఉందరు ఎవరైతే నువ్వు సాయం చేస్తావో ఎవరికైతే నువ్వు అప్పిస్తావో వాళ్ళు ఖచ్చితంగా నిన్ను జ్ఞాపకం చేసుకుంటారు వాళ్ళ హృదయం విహోను ఆచరించి స్థిరంగా ఉండను వాడు దుర్వార్తగా చేయడు వాళ్ళ మనసు స్థిరంగా ఉండను తన శత్రువులు విషయ తన కోరిక నెరవేరు వరకు వాడు భయపడ్డు వాడు దాతృత్వం కలిగి బేదలకు ఇచ్చును వాళ్ళ నీతి నిత్యం నిలిచును వాని కొమ్ము ఘనతనుంది హెచ్చింపబడును అని రాయబడుతుంది కాబట్టి ఇచ్చువానికి లేమి కలగదు ఈ మాటను గుర్తుపెట్టుకుంటే అది ఎంతో మనకు శ్రేష్టం బేదలి ఇచ్చువానికి లేమి కలగదు అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది స్తోత్రం కలిగిన పిల్లల బేదలకి ఇచ్చువానికి ఎటువంటి లేమి కూడా కలగదు అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది ధాన్యమో బెగబట్టు సామెత కింద పదకొండు వచ్చి ఇరవై వచ్చి చూసుకుంటే ధాన్యమో బెగబట్టు అన్ని జనులు చెప్పించేదురు దాన్ని అమ్మవారి తల మీదకి దీవిన వచ్చును అని రాయబడుతుంది కాబట్టి పిల్లరా మరి అలాగే ద్వితీయ దేశం పదిహేను వచ్చే ఏడు వచ్చిన ఏమో రాయబడుతుంది నీ దేవుడే నిహోవ నీకు ఇచ్చిన దేశం నీ పురములలో ఎక్కడైనాను నీ సహోదరులు ఒక భేదవాడు నీ ఎడల భేదవాడని నీ సహోదరుని కర్రెంపకుండా నీ హృదయమును కఠినపరచుకొనకూడదు హృదయాన్ని కఠినపరచుకోకూడదు వేయకుండా ఉండకూడదు సహాయం చేయకుండా ఉండకూడదు కనుక చాలా జాతీయ విషయాన్ని జ్ఞాపకం చేసుకో మరొక మాటను చూసుకుంటే సాంపత్రిక పంతొమ్మిది వచ్చిన పదిహేడు వచ్చిన ఏమైనా రాయబడుతుందంటే భేదలను కనుకరించేవాడు యోహోవాకి అప్పించువాడు వాని ఉపకారంలో ఆయన ప్రత్యోపకారము చేయను భేదలను కనుకరించేవాడు యహోవాకి అప్పించువాడు వాని ఉపకారానికి ఆయన ప్రత్యూ నువ్వు భేదలకు అప్పిస్తే ఖచ్చితంగా ఆ ఆ భేదవాడిని ఏం చేయలేకపోవచ్చు కానీ దేవుడు దాన్ని బట్టి నీకు ప్రత్యోపకారం చేసే దేవుడిగా ఉపకారం చేసే దేవుడుగా ఉన్నాడని వాక్యం వాక్యంశాలుస్తుంది కాబట్టి ఉదయకాల సమయంలో మరి వాక్యాన్ని వింటున్న మన జీవితాల్లో దేవుడు ఒక నూతనమైన కోణాన్ని కాక నూతనమైన ఆలోచన కాక అదేంటంటే సహాయం చేసే మనసుని సహాయం చేసే బుద్ధిని దేవుడు మనకి కలుగచ్చాను కాక భేదలకి ఇచ్చు లేమి కలగదు కాబట్టి పిల్లల ఉదయకాల సమయంలో మరి దేని యొక్క వాక్యంశాలు వస్తుంది ఈరోజు మరి ఇరవై మూడో కేంద్రం మధు రోజు మూసుకుంటే ఏహో నా కాపులు నాకు లేమి కలగదు అని వాక్యం చదివిస్తుంది దేవుణ్ణి ఎవరైతే కాపురకు పెట్టుకున్నారో వాళ్ళకి లేమి కలగదు అలాగే బేదలకు ఇచ్చేవానికి కూడా లేమి కలగదు చూడండి ఒకసారి ఆలోచన చేద్దామా మనం మరి ఎక్కువ ఆశీర్వాదాలతో ఇచ్చే వరకు ఉంటే మంచిదా లేకపోతే మన దగ్గర ఉన్న బెగ్గబెట్టుకొని ఎవరికి ఎవరికన్నా దాచిపెట్టుకుంటే మంచిదా దేవునికి స్తోత్రంగా దాచిపెట్టుకుంటే చిమ్మె దాచిపెట్టుకుంటే ఇబ్బంది కలుగుతుంది అలాగే మరి పంచి పెడితే వ్రతజలితే విస్తారంగా మరి దీవించబడతారంట దేవుని స్తోత్ర కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరికీ సహాయం చేసే మంచి మనసు మనకంటే ఎవరు తక్కువగా ఉంటారు ఎవరు అవస్థలో ఉంటారో మనకి ఉన్న ఉన్నవారిని దేవుడు మన మన ద్వారా వారికి మేలు జరిగినట్లుగా వాడుకునే భాగ్యం దేవుడు మనకు దయచేయం కాక కళ్ళు మూసుకునేక ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధ కృపగలుతారు నీకు వందనాలు ప్రభు బేదలికిచ్చు వాడానికి లేమి కలగదని చెప్పేసి వాక్యం చలివిస్తుంది నిజమే అన్ని ఒక్కోసారి మేము భయపడతాం ప్రభువా మా మనసు కఠినమైన చేసుకుంటాం వాళ్ళకి ఇస్తే మళ్ళీ రాదు కదా మళ్ళీ ప్రతిఫలం రాదు అని మేము ఆలోచన చేస్తూ ఉంటాం కానీ వాక్యం చలివిస్తుంది బేదలికిచ్చు వానికి లేమి కలదని వాక్యం చలివిస్తుంది కాబట్టి ప్రభువా అయ్యా మరి లేము అనేది మా జీవితాలు రాకుండా మాపై కృప చూపించి కనకరించి సహాయం చేసి మహిమ తెచ్చుకోమని వందనాలు చెల్లిస్తూ దాని మహిమ ప్రభావాలు పొందమని ఏసుక్రీస్తు వారి శ్రేష్ఠమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె